హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఐదు వందల ఎనభై నాలుగవ నామం, నాలుగక్షరాల నామం మహావిద్య. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం మహావిద్యాయై నమః అని చెప్పుకోవాలి. గొప్పదైనటువంటి విద్యాస్వరూపురాలు అని చెప్పి దీనికి స్థూలార్థంగా మనం చెప్పుకోవచ్చు. యోగ విద్యలో ఆత్మశక్తికి సంబంధించినటువంటి జ్ఞానంతో పాటు విశ్వజ్ఞానాన్ని కూడా జోడిస్తే అది మహావిద్య అవుతుంది. అమ్మవారికి సంబంధించినటువంటి పరిపూర్ణ జ్ఞానం ఉండడం వల్ల ఈ విద్యని మహావిద్య అన్నారు. వ్యక్తిగత విశ్వగత సమన్వయ జ్ఞానస్వరూపిణి అని చెప్పి మనం ఈ నామానికి అర్థంగా చెప్పుకోవచ్చు. బ్రహ్మానికి మరొక పేరు మహా. ఆత్మవిద్య చివరికి బ్రహ్మాన్నే చూపిస్తుంది కనుక మహావిద్య ఆధ్యాత్మ విద్య విద్యానాం అని చెప్పి భగవద్గీతలో చెప్పాడు జగద్గురుడు శ్రీకృష్ణ పరమాత్ముడు. విద్యలలో గొప్పది అయినటువంటి ఆధ్యాత్మ విద్యని అదే మహావిద్య. కాళీ, తార, త్రిపురాది దశ మహావిద్యలకు మూలం వనదుర్గాది విద్యలు ఇవన్నీ కూడా మహావిద్యలుగా చెప్పబడుతున్నాయి. వీటిల్లో ప్రధానమైనటువంటిది త్రిపురా విద్య, అదే శ్రీ విద్య, షోడసాక్షరీ విద్య అమ్మ. కనుక బ్రహ్మ అంటే ఎక్కడో వెతకడం కాదు, మనలో ఉన్నటువంటి స్మాత్మైవ బ్రహ్మ అహం బ్రహ్మాస్మి, అదే శ్రీ విద్య. యజ్ఞ విద్య, మహావిద్య, గుహ్య విద్య చ శోభన అని చెప్పి ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రంలో ఇంద్రుడు ప్రార్థించినటువంటి ammavaaru ఆవిడే మహావిద్యకి మూలస్వరూపిణి అమ్మ మహావిద్యాస్వరూపిణి. ఓం ఐం హ్రీం శ్రీం మహావిద్యాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.